మనం అందరం గ్రహించిందే. ప్రభు ఎటువంటి సమయంలో అంటే భక్తి పూర్తిగా నశించి మానవులంతా పాపభీతిలో ఉన్న పాప ఆచరణలో ఉన్నప్పుడు మనను ఉద్ధరించడానికి గోలోకం నుండి ఈ భూలోకంలో అవతరించారు. వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే తాను ఆచరించి మనకు చూయించినటువంటి అవతారం. కాబట్టి మనం ముఖ్యంగా మూడు విషయాలు గ్రహించాలి. ఏంటంటే ఈ కలియుగంలో మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, తన్ను తాను తెలుసుకోవడం. జీవుడు దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. సువర్ణమేకం భవభూషణాని, గోక్షీరమేకం భవధేను జాతం, మృత్పిండమేకం బహుభాండ రూపం, ఏకపదాత్మ బహుదేహవర్తి. అంటే సువర్ణం అంటే బంగారం, అది ఒక్కటే. కానీ వస్తువులు ఎన్నో రకాలు తయారు చేసుకుంటాం, కానీ బంగారం ఆధారం ఒకటే దానికి. మృత్పిండమేకం బహుభాండ రూపం అంటే మన్ను ఒక్కటే, కానీ కుండలు, చిప్పలు, ముంతలు, గిన్నెలు రకరకాలుగా పాత్రలు చేసుకుంటాం, కానీ ఆధారం ఒకటి మట్టి. ఆ విధంగానే తెల్లావు, నల్లావు, కర్రావు, ఏదో రకరకాల ఆవు, కానీ పాలు మాత్రం ఒకటే. ఆ విధంగా పరమాత్మ జీవులందరినీ సృష్టించాడు. ఎనభై నాలుగు లక్షల రకాల జీవులు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ. దానిలో మానవ జన్మ చాలా ఉత్తమమైంది. అన్ని జీవరాశుల్లో కూడా ఆ పరమాత్మ ఉన్నాడు. మనకు మామూలుగా ఇప్పుడు అర్థమవుతుంది ఏమిటంటే, ఇప్పటి ఇప్పటి పిల్లవాళ్ళకు అర్థం కావాలంటే కరెంటు మనకు కనపడుతుంది, కానీ లైట్ వెలుగుతుంది స్విచ్ చేయగానే, ఫ్యాన్ తిరుగుతుంది అది గాలిస్తుంది, ఫ్రిడ్జ్లో చల్లబడుతుంది, హీటర్లో వేడెక్కుతుంది, ఈ అన్ని రకాలుగా చేస్తుంది. కానీ అందులో ఉన్నటువంటిది ఏంటంటే కరెంటు. అది మనకు కనిపించదు, కానీ ఈ పరికరాలని కనిపిస్తాయి. ఆ విధంగానే భగవంతుడు మనకు కనిపించడు, కానీ అన్ని ప్రాణులలో ఉన్నాడు భగవంతుడు. మనిషిలో ఉన్నాడు, పశువులో ఉన్నాడు, పందిలో ఉన్నాడు, కుక్కలో ఉన్నాడు, చీమలో ఉన్నాడు, దోమలో ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు భగవంతుడు. అయితే మనం దాన్ని గ్రహించలేకపోతున్నాము. దానివల్ల ఏంటంటే మనకు అందుకొరకే పరమాత్మ మత్స్యావతారము, కూర్మావతారము, వరహావతారము, దశావతారాలు ఎత్తాడు. ఎందుకొరకంటే అన్ని జీవుల్లో నేనున్నాను. పందిని మనం హీనంగా చూస్తాం, కానీ అందులో కూడా నేను ఉన్నానని చెప్పి మనకు చెప్పడానికి కొరకే ఈ ఈ రకమైన అవతారాలు వచ్చాయి. అంటే ఈ విధంగా మనకు చెప్పినటువంటి అవతారం Kusumahara అవతారంలో ముఖ్యమైన మార్గం ఏంటంటే, ఫస్ట్ ఏమన్నాడంటే నిన్ను నువ్వు తెలుసుకో, నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, దేనివల్ల నేను జీవిస్తున్నాను. ఇది ఫస్ట్ పాయింట్. ఏంటంటే నేను కృష్ణుని సేవకుణ్ణి, అది మర్చిపోయినాను కాబట్టి ఇప్పుడు నేను ఈ కష్టాల పాలవుతున్నాను. కర్మలో చిక్కుకున్నాను. కర్మానుబంధీని మనుష్యలోకే, మన భగవద్గీతలో కూడా చెప్పారు కృష్ణ పరమాత్మ, కర్మచేత మానవుడు బంధించబడుతున్నాడు. దాన్ని కర్మచేత బంధించ అంటే మనకు కర్తవ్యం ఏంటిది? మనం పుట్టినటువంటి మానవ జన్మ ఎనభై నాలుగు లక్షల రకాల జీవులలో మానవ జన్మ చాలా ఉత్తమమైంది. మనం ఆచరించవలసిన మార్గం, మన కర్తవ్యం ఏంటంటే భగవన్నామం చేయడానికి వచ్చాము. దాన్ని మరిచిపోయి మన బాధ్యత ఈ జన్మ ఇచ్చింది ఎందుకంటే మన బాధ్యత తీర్చాలి. ఈ రెండు మనకు అవసరమే. శరీర సంబంధించినటువంటివి, మనకు సంబంధించినటువంటి భార్య, పిల్లలు, వీళ్ళంతా కూడా శరీర సంబంధించిన వాళ్ళే, మన కర్మానుబంధంగా వచ్చిన వాళ్ళే. దాన్ని మన బాధ్యతగా, మన కర్తవ్యం ఏంటి? భగవంతుని చేరడానికి. ఈ రెండు మార్గాలు మనకు భగవంతుడు ఇచ్చాడు. శరీరానికి పోషణ కావాలి, అన్ని విటమిన్స్లు కావాలి, అన్ని రకాలు తినాలి, శరీరాన్ని ఆరోగ్యం కాపాడుకోవాలి. ఈ దేహమే దేవాలయం, అందులోనే ఉన్నాడు దేవుడు కాబట్టి దాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అంతరంగమును క్షాళన చేసి అహర్నిశంబులు ఆవేదనతో, అయినా నిన్ను బాసి నేను వచ్చాను, మళ్ళీ నీ దగ్గరికి నేను చేరాలి కాబట్టి ఎంత ఆవేదనతో ఆయనను తలుచుకో నామం చేయాలి అని మనకు బోధించినటువంటి అవతారం మన Kusumahara అవతారం. దీనిలో మనకు ముఖ్యంగా ఈ జ్ఞాన మార్గంలో మనం ఆయనను చేరుకోవాలంటే ఈ కలియుగంలో సాధ్యం కాదు. నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, నేనేం చేయాలి అని నిన్ను నువ్వు తెలుసుకోవడానికి చాలా కాలం పడుతుంది. ఎన్నో వేదాలు, ఉపనిషత్తులు, సారాంశం ఇవన్నీ ఎన్నో చదవాలి. దానికి ఇప్పుడు సాధ్యం కాదు. కనీసం నామం చేయడానికి కూడా సాధ్యమవుతలేదు ఇప్పుడు ఇప్పటి పిల్లలకైతే. ఎల్కేజీ, యూకేజీ, ఇంజనీరింగ్ చేయడం, విదేశాలకు వెళ్ళడం, ఎక్కడో ఉద్యోగాలు చేస్తున్నారు. చిన్న పిల్లల నుంచే మొదలుపెట్టి కాన్వెంట్లో చేర్పిస్తున్నారు, హాస్టల్లో పంపిస్తున్నారు, చదివిస్తున్నారు. వాళ్ళు ఎక్కడో బయట దేశాల్లో ఉంటున్నారు. వాళ్ళు బయట దేశాల్లో హాస్టల్లో చదువుకొని తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ మర్చిపోతున్నారు. వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు. మనను పెద్దవాళ్ళు అయిన తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్లో పంపిస్తున్నారు, డబ్బులు పంపిస్తున్నారు, ఓల్డ్ ఏజ్ హోమ్ ఉండాలి. ఇప్పుడు జరుగుతున్నట్టు పరిస్థితి. కాబట్టి మనం ఏం చేయాలంటే మన బాధ్యత తీర్చుకోవాలి, కర్తవ్యాన్ని ఆచరించాలి. అంటే మన రిటైర్మెంట్ తర్వాత భగవన్నామం అనవరతము ఎల్లప్పుడూ కూర్చున్నా, నిలుచున్నా, తింటున్నా, నడుస్తున్నా, ఏ పని చేస్తున్నా మీరు నామం చేయండి అని మనకు ఈ అవతారంలో ప్రభు బోధించాడు.
ఎందుకంటే మనకు కొందరికి అనుమానం రావచ్చు, నామం చేస్తూ ఉంటే మనం ఒంటికి వన్కి వెళ్ళినప్పుడు టూకి వెళ్ళినప్పుడు చేయొచ్చో చేయకూడదో అనే అనుమానం వస్తుంది. కాబట్టి బాబా లేఖల్లో విశదంగా స్పష్టంగా రాశాడు. ఆయన నువ్వు బాత్రూంలోకి వెళ్తావు, వాష్రూమ్లోకి వెళ్తావు, అక్కడ ఒక కోటి రూపాయల వజ్రం దొరుకు కనపడుతుంది, తీసుకోకుండా ఊరుకుంటావా? దాన్ని కడిగి తీసుకుంటావు. ఎందుకంటే కోటి రూపాయల వజ్రం దానికి ఎందుకు వదిలిపెట్టాలి అంటే వెలకట్టలేనటువంటిది నామం. అదన్న కోటి రూపాయలని విలువ చేస్తుంది, కానీ నామానికి వెలకట్టలేం మనం. అటువంటి నామాన్ని మనం ఎలా వదిలిపెడతాం? కాబట్టి నాయన నిరంతరము నువ్వు ఏ పని చేస్తున్నా, ఇది కనీసం హౌస్ వైఫ్ అంటే ఇంట్లో ఉండి గృహిణులు ఉంటారు కదా, వాళ్ళకి చాలా ముఖ్యంగా పనిచేస్తుంది ఇది. ఎందుకంటే వండుకుంటూ చేయొచ్చు, మన మనకి బట్టలు ఉతుకుంటూ చేయొచ్చు. అంటే ఇప్పుడు అంటే వాషింగ్ మిషన్లు వచ్చాయి, ఎవరు ఉతకడం లేదు, కానీ బోలు తోముకుంటూ చేయొచ్చు, రకరకాలుగా ఊడ్చుకుంటూ చేయొచ్చు, అన్ని పనులు ఇంట్లో చేసుకుంటూ చేయొచ్చు. ఎందుకంటే భగవన్నామం చేయడానికి సమయము అసమయము, పవిత్రత అపవిత్రత మనకు లేఖల్లో తెలియపరిచాడు. లేఖల్లో సారాంశం ఏంటంటే ఉపనిషత్తులు, వేదాలు, పురాణాలు, భాగవత భారత రామాయణ ఇతిహాసాలు ఇవన్నీ కూడా దాంట్లో చేర్చి మనకు బోధించినటువంటిది ప్రభుహరనాథుని లేఖలు. మనకు సక్రమంగా లేఖలు చదివితే ఇవి ఏవీ చదవనక్కర్లేదు. కర్రపిల్లితో ప్రాణమున్న ఎలుకను పట్టిస్తున్నాడు. నేనే నిదర్శనం. నాకు అసలు చెమటలు పట్టేది ఇక్కడ కూర్చోవాలంటే. అటువంటిది బాబా ఇప్పుడు నన్ను మాట్లాడిస్తున్నాడంటే ఆయన కృపే. వాస్తవం చెప్తున్నా, ఇది నేను అబద్ధం చెప్పడం లేదు. ఎందుకంటే అంత స్టేజ్ ఫియర్ ఉండేది నాకు. ఇవాళ మాట్లాడుతున్న కారణం ఏంటంటే ఆయన కృప, ఆయన సేవ చేస్తున్నాను నేను. కాబట్టి హైదరాబాద్లో ప్రతిరోజు ఏడు గంటలకు ఆశ్రమానికి వెళ్తాను నేను. ఎనిమిదిన్నర వరకు ఆయన సంకీర్తనం, తవచరణం అన్నీ పాట పాడి ఇంటికి వస్తాను. ఆ కృప, ఆయన కృపచేత ఇప్పుడు ఈ మాట మాట్లాడగలుగుతున్నాను. వాస్తవంగా లేకపోతే నాకు చెమటలు వచ్చేది ఇప్పుడు. వాస్తవం ఇది. అంటే కర్రపిల్లి చేత ప్రాణమున్న ఎలుకను పట్టిస్తున్నది ఇదే నిదర్శనం. మనకి ఎక్కడ ఎవరిని అడగక్కర్లేదు. అంటే ఈ మూడు మార్గాలలో ఒక మార్గం. తర్వాత రెండవ మార్గం పతంజలి యోగ మార్గం, అష్టాంగ యోగం అని పతంజలి చెప్తారు. ఇవన్నీ ఇవి సాధ్యం కావు మనకు. కనీసం ఈ నామ మార్గం బోధించినటువంటి అవతారం ఆయన ఆచరించి మనకు చూపెట్టాడు కాబట్టి మనం నామం చేత తరించవచ్చు. నిరంతరం నామం చేయాలి. అయితే మనకు ఫస్ట్ క్లాస్ అంటే మొదట్లో మాల తీసుకొని ఒక రౌండ్ వేసామనుకోండి, తర్వాత నాలుగు రోజులు అలవాటు చేసుకున్నాక పదివేల నామము, వెయ్యి నామము, ఇలా నామం చేసుకుంటూ లక్ష కోట్లు. అయితే ఇంకా కోట్ల కొద్ది నామం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మహానుభావులు, నరసింహాచార్య బాబా లాంటి వారు. అయితే ఈ నామం వల్ల నేను ఇన్ని కోట్లు చేశాను, ఇన్ని లక్షలు చేశానని అహంకారం వస్తుంది. కాబట్టి లాస్ట్కు బాబా చెప్పింది ఏంటంటే జపమాల కూడా అవసరం లేదు. నిరంతర నిరంతరము కూర్చున్నా, నడుస్తున్నా, తింటున్నా, నీ శ్వాస ఎలా పీల్చుకుంటున్నావు, ఎక్సేలర్ ఇన్హేలర్, మనం ఎలా పీల్చుకుంటున్నాం, ఎలా వదిలిపెడుతున్నాం, దాంతో శ్వాసతో పాటు మన హృదయం లబ్ డబ్ కొట్టుకుంటుంది కదా, Kusumahara Kusumahara, ఇట్లా ఈ విధంగా మనం బ్రతికున్నంతసేపు సెల్లుకు ఛార్జీ పోతే ఆగిపోతుంది, ఇది ప్రాణం పోతే ఆగిపోతుంది. అంతవరకు మనం నామం అట్లా చేయాలి. ఇది తుది దశ. మనం ఒక సబ్జెక్టులో పిహెచ్డి చేయాలనుకున్నాం, కెమిస్ట్రీ అనుకోండి, ఫిజిక్స్ అనుకోండి, మ్యాథ్స్ అనుకోండి, ఏదో ఒక సబ్జెక్ట్. దాంట్లో అంత లాస్ట్ ఏంటి, పి పిహెచ్డి చేయడం లాస్ట్. ఈ నామంలో కూడా నువ్వు ఫస్ట్ నుంచి మొదలు పెడితే, నామం మొదలు పెడితే నీ శ్వాస ఆగేంత వరకు నామం చేస్తున్నప్పుడు నువ్వు అందులో పిహెచ్డి చేసినట్టు. నిరంతరం ఆగకుండా కూర్చున్నా, నిలుస్తున్నా, నడుస్తున్నా కూడా నువ్వు నామం చేసి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో నామం చేసినప్పుడు నువ్వు అందులో నామంలో పిహెచ్డి చేసినట్టు. ఇప్పుడు మనం ఎవరి హృదయాలు వాళ్ళు ఆలోచించుకొని గుండె మీద చేసుకొని మనం ఏ స్టేజ్లో ఉన్నాం అది ఆలోచించుకోవాలి మనం. అది పిహెచ్డి వరకు రావాలి మనం. అప్పుడు ఆయన కృప తప్పకుండా పొందుతాము. మనం ఏమన్నాడు బాబా, ముక్తిని కోరుకోవద్దన్నాడు. ఎందుకంటే జడ పదార్థం అయిపోతాం ముక్తిని కోరుకుంటే, ఆయనలో కలిసిపోతాం, లీనమైపోతాం, ఆనందం లేదు, సుఖం ఏమీ లేదు. ఏమనుకుంటా ఏం చేయాలి మనం? నీతో మళ్ళీ నేను ఆడుకోవాలి, రావాలి, నా పాత్ర నేను పోషించాలి. ఈ స్టేజ్, ఈ భూమి మీదకి అంటే ఈ స్టేజ్ మీదకి వచ్చాము. ఈ ఇక్కడికి వచ్చినప్పుడు మనకిచ్చిన పాత్రను మనం పోషించాలి, ఆయనను మెప్పించాలి. డైరెక్టర్ ఆయనే మనను ఆడిస్తున్నాడు, ఆయనను మెప్పించాలి మనం. చాలా కష్టంలో ఉన్న వాళ్ళకే మంచి ప-, చాలా ప్రభు ఏమన్నాడు, దుఃఖము కష్టము ఇటువంటివన్నీ జరుగుతుంటాయి కలుగుతుంటాయి కదా, వాళ్ళే ఎక్కువ నటన ఉన్నవాళ్ళు. దాన్ని ఆయన మెప్పించ, ఇంత కష్టం ఉన్నా కూడా ఆయనను వదిలిపెట్టకుండా పట్టుకొని ఉంటారు. అంటే బాగా నటన వచ్చిన పాత్రే వాళ్ళకి ఇచ్చినట్టు, వాళ్ళే మెప్పు పొందినట్టు. అది ప్రభు లేఖల్లో రాశాడు. ఇదంతా నేను సొంతంగా చెప్పడం లేదు, అన్ని లేఖల్లో ఉన్నాయి. మనకు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో మనం సుఖం పడదా సుఖపడదాము అనేటువంటి కోరిక మనకు ఉంటుంది. కానీ ప్రభు ఏమన్నాడంటే ఒకటో భాగం పదవ లేఖలో ఏముంది, పూర్తిగా జ్ఞాపకం లేదు, కానీ నాయన దోషాల ఫలితాలు నీకు కలిగినటువంటి సంతానం ఎక్కడిదయ్యా అంటే దోషాల ఫలితాలు, దోషాల ఫలితాల వల్ల కలిగినటువంటి సంతానంతో నువ్వు సుఖపడదామని ఎందుకు కోరుకుంటావు? దానిలో ఎట్లా లభిస్తుంది నీకు సుఖం? నువ్వు చేసిన దోషాలు, నువ్వు ఒకరి దగ్గర అప్పు తెచ్చుకున్నావు, తీర్చలేదు, వాడు కొడుకై పుట్టాడు. నువ్వు ఒకరికి ఇచ్చావు, వాడు నీకు ఇవ్వలేదు, వాడు నీకు పుత్రుడే పుడతాడు. ఒకరిని మర్డర్ చేశావు, వాడు శత్రుపుత్రుడు, శత్రుపుత్రుడు, మిత్రుపుత్రుడు, రుణపుత్రుడు, ఈ విధంగా మనకు కలిగినటువంటి సంతానం. ఈ శత్రుపుత్రుడు ఏం చేస్తాడు? అరే నన్ను ఎందుకన్నావురా నువ్వు ఇంటర్మీడియట్ పాస్ అయినా నాకు బైక్ కొని, లేకపోతే ఎందుకు ఎందుకన్నావు నువ్వు, ఈ విధంగా మాట్లాడతాడు వాడు శత్రుపుత్రుడు. మీ మిత్రపుత్రుడు ఏమంటాడు? నానా సరిగా టైంకి మందులు వేసుకున్నావా, మంచిగా ఉండు, బయటికి పోతే జాగ్రత్త, మంచిగా మంచిగా ఉండాలి, ఇప్పుడు నీకేం కావాలో నేను మందులు తెచ్చిస్తాను, టైంకి వేసుకో, టైంకి తిను, టైంకి వండుకో అని మిత్రపుత్రుడు చెప్తాడు. శత్రుపుత్రుడు, మిత్రపుత్రుడు, రుణపుత్రుడు మన ఇవంతా మనకు సంతానం. వాటితోటి మనం సుఖాన్ని పొందాలని ఆశిస్తున్నాం. అది జరగని పని అని ప్రభువు మనకు లేఖల్లో చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఏదో విధంగా టెన్త్ టెన్త్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ చేస్తున్నారు. ఇంజనీరింగ్ అయిపోగానే లండను, అమెరికా, ఇంగ్లాండు ఎక్కడో పోతున్నారు. మనకేం చేస్తున్నారు వాళ్ళు? కావాలంటే డబ్బు పంపిస్తున్నారు. నేను చూస్తున్నాను ఈ మధ్యనైతే కొందరు చనిపోయినా కూడా నాకు టైం దొరుకుతలేదండి, నేను డబ్బులు పంపిస్తాను, ఎవరినన్నా డబ్బులు ఇచ్చి కర్మకాండ చేయించుకోండి అని కూడా చెప్తున్నారు. అటువంటి పరిస్థితులు వచ్చాయి ఇప్పుడు. కాబట్టి మనం జాగ్రత్తగా చేసేదంటే మనకు అవసాన దశలో అవసాన దశలో ఒక్కరికి వచ్చేది ఆయనే. మనం ఎవరిని నమ్మవలసిన పని లేదు. మన బాధ్యత మనం తీర్చుకోవాలి, చదివించాలి, పెంచాలి, పెళ్లి చేయాలి, ఇవన్నీ మన బాధ్యత. కానీ కర్తవ్యం ఏంటిది? ఆయనను చేరుకోవాలి. కాబట్టి మనం ముఖ్యంగా చేసేది ఏంటంటే నామం చేసి ఆయనను తృప్తిపరిచి మన యొక్క కర్తవ్యాన్ని నిర్వహిస్తే మనకు అవసాన దశలో ఆదుకుంటాడు. మనము ఇన్సూరెన్స్ కట్టుకుంటాం, ఓ లక్ష రూపాయలు పది లక్షలు కట్టుకోవచ్చు, జబ్బు వస్తుంది, కానీ ఆపరేషన్ చేస్తాడు, డబ్బు తీసుకుంటాడు, కానీ నొప్పి అయితే పడాలి కదా. నీకు ఇన్సూరెన్స్ వస్తుంది నాకు అనుకుంటా సంతోషమే, కానీ నొప్పి మాత్రం మనం పడవలసిందే. డబ్బు వస్తుంది కానీ ఆయన సేవ చేసి ఆయన శరణు పొందినట్టయితే ఈ జబ్ జబ్బే రాదు మనకు. డబ్బుతోటే పని లేదు మనకు. వాస్తవం చెప్తున్నాను నేను, డబ్బుతోటి పని అవసరమే లేదు. మనకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఆపరేషన్ అంటున్నారు, చిప్పలు వేయించుకుంటున్నారు, నడుస్తున్నారు, పోతున్నారు, ఏదో రకరకాల. ఏ నాకు వస్తావయ్యా, నాకు ఇన్సూరెన్స్ కట్టాను, నా డబ్బులు వస్తే నాకేం లేదు, నేను పెట్టుకుంటా, ఇంకా రెండు మంచి మంచి వేయించుకుంటా, నాకు ఐదు లక్షలైనా పర్వాలేదు, నాకు గవర్నమెంట్ ఇస్తుంది అనేటువంటి అహంకారంతో కూడా ఉన్నారు. కానీ ఈ డబ్బుతోటి పని లేదు నాయన, ఈ జబ్బే రాదు నీకు ఆయన ఆశ్రయిస్తే.
డబ్బు అవసరం లేదు, ఆయన ఆశ్రయిస్తే ఈ జబ్బు కూడా రాదు. అది ఇది స్వచ్ఛమైన మాట నేను చెప్తున్నాను. మనం సంపూర్ణంగా ఏదో మామూలుగా ఇక్కడ చెప్తున్నప్పుడు వింటున్నాం, ఇంటికి పోయాకనే మర్చిపోతున్నాం, అయిపోతుంది అని కాదు. ఇది మన మనస్సులో నిలబడాలి. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు తపస్సు అంటే ఇది నామం చేయడమే తపస్సు. ఎందుకంటే మన పూర్వం నరసింహ శతకంలో రాశారు చూడండి, నీ యొక్క గౌతమి స్నానాన గడతేరుదామన్న మొనసి చన్నీళ్లలో మునగలేను, దాన ధర్మము చేత సద్గతి గాంచెదనన్న ఘనముగా నా యొద్ద ధనము లేదు, తపమాచరించి సద్గతి నొందెదనన్న నిమిషమాత్రమైన మనసు నిలుపలేను. నాయనా గాన నాయదా శక్తి కొలది నీ నామ భజన చేతు కష్టముల కోర్వ నా చేత కాదు తండ్రి. నరసింహ శతకంలో ఇచ్చాడు ఇది. అంటే భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మేము చిన్నప్పుడు నరసింహ మాకు మేము చదువుకున్నప్పుడు ఎల్కేజీలు యూకేజీలు లేవు, ఇంగ్లీష్ మీడియం లేదు అప్పుడు. మేము చదువుకున్నప్పుడు మాకేం చేసేదంటే సుమతి శతకం, వేమన శతకం, కృష్ణ శతకం ఇవి చెప్పేవాళ్ళు. అప్పుడు చెప్పినటువంటి మాటలు ఒక్క చిన్న పద్యంలో చెప్తాడు. చిన్న పద్యం ఏంటంటే, మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణము సుబట కోటి దరిద్రము, బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి. నాలుగే పదాలు. మాటకు ప్రాణము సత్యము అంటే మనం మాట్లాడిన మాట ఇది సత్యం అయితే దానికి ప్రాణం ఉన్నట్టే. నువ్వు అబద్ధాలు ఎన్ని చెప్పినా కూడా వాటికి దాని ప్రాణం లేనట్టే. కోటకు ప్రాణము, ఒక కోట ఉంటే ఆ రాజు కోటకు మంచి భటులు కాపలా ఉంటే దానికి ప్రాణం. బోటికి ప్రాణం, స్త్రీకి ప్రాణం ఏంటిదంటే మానం, గౌరవం. ఏ మంచి స్త్రీ కాదంటే దాని విలువ పోయినట్టు లేదు. అందుకొరకు బోటికి ప్రాణం మానం, చీటికి ప్రాణం ఊరాలు సిద్ధమవుతుంది. చీటికంటే మనం ఒక మ్యాటర్ రాసాము, ప్రామిసరీ నోటు, ఇంత మ్యాటర్ అంతా అందులో రాసాము, కింద సంతకం పెట్టలేదు. వరాలు అంటే సంతకం, సంతకం లేదు, దాని ప్రాణం లేనట్టే. ఇంత మ్యాటర్ రాసినావు, నీకు కానీ నీ వారసులకు కానీ నువ్వు కోరిన వారికి కానీ ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వగలను అన్నీ రాసావు, కానీ దాని కింద సంతకం పెట్టలేదు, దాని ప్రాణం లేనట్టే. ఆ విధంగా మనకు మాటకు ప్రాణం సత్యం. ఇటువంటి నీతి పద్యాలు చెప్పేటప్పుడు ఇప్పుడు తెలుగు మీడియం పోయింది, ఇంగ్లీష్ మీడియం వచ్చింది, వాళ్ళకి నీతి పదాలు తెలివయి, పద్యాలు తెలివయి, ఏది తెలియదు.
వాళ్ళకి ఇప్పుడు ఏం తెలుస్తుంది? భగవంతుడు అంటే నమ్మకం కూడా పోతుంది రాను రాను. ఏమవుతుందంటే డబ్బు సంపాదిస్తున్నాం, విలాసాలు తీర్చుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇంత పెద్ద బ్రహ్మాండమైన సభ జరుగుతుంటే ఎంతమంది ఉన్నారు చూడండి. ఇప్పుడు అదే క్లబ్లో పోయి చూద్దాం, క్లబ్లో పోయి చూద్దాం, చిందులేస్తున్నారు, ఎగురుతున్నారు, దురుకుతున్నారు, లెక్కలేనంత డబ్బు ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ ఇప్పుడు కనబడటానికి ఎవరున్నారు? ఇప్పుడు మనంతా పెద్దవాళ్ళ, ఇంత ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా యాభై అరవై దాటిన వాళ్ళే. చిన్నపిల్లలు ఎవరు కనపడుతున్నారు? చిన్నపిల్లలంతా విదేశాల్లో పోతున్నారు, డబ్బు సంపాదించుకుంటున్నారు, సాఫ్ట్వేర్లు, లక్షల కోట్ల ప్రాజ డబ్బు. అంటే రాను రాను భక్తి పూర్తిగా రాను రాను భక్తి పూర్తిగా కనపడకుండా పోయేటట్టు కనపడుతుంది ఇప్పుడు ఈ కాలాన్ని చూస్తే. ఇంకా నేను చెప్పే వాక్యాలు కూడా వినేటట్టు లేకుండా అయిపోయింది. మనకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పిన వాక్యాలు కూడా ఏమయ్యా ఈ సోది, ఏమొస్తుంది ఇక్కడ, ఇక్కడ కూర్చుంటే ఏమొస్తుంది, ఈ టైంలో నేను పోయి ఏదైనా పని చేసుకుంటే ప-, పైసలు వస్తాయి, ఇక్కడ కూర్చుంటే ఏమొస్తుంది, దీనివల్ల లాభం ఏంటిది అనేటువంటి ప్రశ్నించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు. ఎందుకంటే మా దగ్గర ఊ-, అక్కడ గుళ్ళో చూస్తుంటే రోజు నెల భజనకు వస్తున్నారు. నెల భజన చేస్తూ మాసోత్సవం చేస్తున్నాం. మాసోత్సవం చేస్తుంటే పొద్దున బిగించేసేది పది గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకు బంద్ చేస్తున్నాం హైదరాబాద్లో. పొద్దున పది గంటలకు బ-, బిగించేసినప్పుడు నలుగురు ఐదుగురు, అది పదకొండు కనుక పన్నెండు కనుక ఈ పది మంది అవుతారు. ఒంటి గంట వరకు వంద రెండు వందల మంది అవుతున్నారు. భోజనం చేసి బయట నుంచి వెళ్తున్నారు. కొందరు కొందరు ఏదో మామూలుగా కొంచెం అన్న కొద్దిగా భక్తి ఉన్న వాళ్ళు వచ్చి దండం పెట్టిపోతారు, లేకపోతే బయట నుంచి వెళ్ళిపోతారు. సాయంత్రం మళ్ళీ నేను లేఖ చదువుతున్నాను. ఆ లేఖ చదివే టైంకు మళ్ళీ ఆ లేఖ చదివేటోళ్ళు నా పది మంది తెలిసిన వాళ్ళే ఉంటున్నారు. ఇది పరిస్థితి ఇప్పుడు నడుస్తున్న పరిస్థితి. కాబట్టి మనకు ఆ భగవంతుడి దిక్కు, ఏం చేయడో మనం ఏం చేయలేము. పరిస్థితి ఎట్లా ఉన్నదో ఇప్పుడు మనం చూస్తున్నాం. అంత డబ్బున్న అమెరికా మనం మొన్న చూసాం, లాస్ ఏంజల్స్లో మొత్తం మూడు లక్షల ఎకరాలు కాలిపోయింది. ఎన్నో కోట్ల వేల కోట్లు లక్షల కోట్ల ఆస్తి నష్టమైంది. ఈ కలియుగం ఇంకా ఎంత ఎంతవరకు నిలబడుతుందో మనకి అర్థం కావడం లేదు. పూర్తి గడ్డు పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు మనందరం ఆ భగవన్నామం చేయడమే ఉత్తమమైన పని. దీన్ని మించింది లేదు. ఇంకొక ఐదు నిమిషాలు ఉన్నది, ఐదు నిమిషాల్లో ఇక ఆఫ్ చేస్తాను. అంటే ఇప్పుడు ఈ ఈ సభను ఎవరి ఈ నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి ఒక చిన్న స్లోగన్, కర్త కారహితి చైవ.
ప్రేరక శ్యామోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిన. ఎవరైతే ఇక్కడ ఇప్పుడు ఎనభై సంవత్సరాల ఆనందమేళోత్సవాలు నిర్వహించాలని పూనుకున్నారో వారికి వారికి ప్రేరణ ఇచ్చి పర్వాలేదండి చేద్దాం, మేము సహకరిస్తాం మీకు అనేవాళ్ళకి కర్త ఎవరైతే అనుకున్నారో నిర్ణయిస్తారే, కార ఇది దీనికి కారకులైన వారు ఎవరైతే ఉన్నారో సుకృతే వారికి ప్రేరణ ఇచ్చిన వాళ్ళు, నేను పర్వాలేదు చేయండి అని హామీ ఇచ్చిన వాళ్ళు, సుకృతే దుష్కృతే చైవ చత్వారా సమభాగిన అంటే చెడ్డదానికి కానీ సుకృతే మంచిది మంచిది, దుష్కృతే అంటే చెడ్డ కార్యానికి కానీ సహకరించిన వాళ్ళకి నలుగురు కూడా సమానత్తులే. అంటే ఒక మర్డర్ చేస్తాడు, వాడికి వానికి వాడిని కాపాడిన వాడికి, ఆ లాయర్ వాదించిన వాడికి, వాళ్ళందరికీ పాపం ఏ విధంగా వస్తుందో ఈ నలుగురికి పుణ్యం కూడా ఆ విధంగానే వస్తుందని మన యొక్క పూర్వం ఉన్నటువంటి ఆచారం శాస్త్రం ఇది. ఆ విధంగా ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే డబ్బున్న వాళ్ళు ఉంటారు కదా, శాస్త్రం ఏం చెప్తుందంటే అదాన దోషేన భవేద్దరిద్రో దారిద్ర దోషేన కరోతి పాపం పాపాదవశ్యం నరకం ప్రయాతి పునరేవ దరిద్ర పునరేవ నరకం పాపి. అంటే దరిద్ర అదాన దోషం అంటే పూర్వజన్మలో మనకు డబ్బంతా ఇచ్చినా కూడా ఎవరికి పెట్టకుండా, దానం చేయకుండా, ధర్మం చేయకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చే జన్మలో దరిద్రుడై పుడతాడు. ఎవరికి నువ్వు పట్టుకపోదాం అనుకుంటే లేదు, లగేజీ నాటలోడు మనం పైకి తీసుకుపోతామా? తీసుకుపోలేం కదా, ఇక్కడే వదిలిపెట్టిపోతాం. కానీ నాకు, నా పిల్లలకు, నా మనుమలకు, నాకు అనే స్వార్థంతో మనం ఎవ్వరికి ఇవ్వకుండా మన దగ్గర అట్టి పెట్టుకుంటే వాడు దరిద్రుడై పుడతారు. దరిద్ర దోషం వల్ల పాపం చేస్తాడు, ఆ పాపం వల్ల మళ్ళీ దరిద్రుడే పుడతాడు. ఆ చక్ర వలయంలో చిక్కుకొని మళ్ళీ బయటికి రావాలంటే మళ్ళీ ఇటువంటి మహాత్ములు ఎవరో పుట్టాలి, వాళ్ళకు బోధించాలి, ఆ నామాన్ని ఆచరించాలి, వాళ్ళు మళ్ళీ జన్మరాహిత్యానికి రావాలి. ఇది మనకు పూర్వం చెప్పినటువంటి విషయాలే. ఇంకా విషయం ఏంటంటే బాబా ఏం చెప్పాడంటే, నాయనా మనకు ఒక నరకం మనం ఏమంటామంటే పాపం, కర్మ, కర్మ అనే దాన్ని ఎట్లా తొలగించుకోవాలంటే విషయం చాలా చిన్న సులభంగా చెప్పాడు. కర్మ గురించి మనకు వేదాలు, శాస్త్రాలు, పురాణాలు ఎన్నో చదువు అర్థమవుతుంది. కానీ బాబా చిన్న విషయం ఒక్కటే ఒక్కటే మాటలో చెప్పాడు. స్క్రూ లాంటిది కర్మ అంటే. ఒక స్క్రూ ఉన్నది, ఇటు తిప్పితే బిగిసిపోతుంది, ఇటు తిప్పితే వదలి సడలిపోతుంది. ఇంతే. నా నేను చేస్తున్నాను, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, వీళ్ళందరూ వింటున్నారు, నేను కాదు మాట్లాడేది, ఆయన మాట్లాడిస్తున్నాడు అనే భావన నాలో ఉంటే ఇది నాకు బిగించదు. నేను అంటే అహంకారం, నాది అంటే మమకారం. నేను నాది ఈ రెండు మనం వదిలిపెడితే మనకు ఏ బాధ లేదు. ఇది రెండు వదిలిపెట్టాలి, నామం చేయాలి, ఇంకొక మార్గం లేదు మనకు. ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రభు గోలోకధామం నుండి మనను చూసి బాధపడి వీళ్ళందరినీ నేను దరిచేర్చాలనే ఉద్దేశంతో ఆ దీన వదనంతో ఆ కన్నీళ్లకు రాళ్ళు కూడా కరిగిపోతాయి నాయన, శిలలు కూడా కరిగిపోతాయి నీ కన్నీటి నిన్ను చూస్తే. కానీ మన హృదయాలు కరగడం లేదు. ఆయనను చేరుకోవాలి. ఆయన ఇంత అవకాశాన్ని ఇచ్చి మనను బోధించినటువంటి ఆయనను మనం తప్పకుండా ఆచరించి ఆయనను సంతోషపెట్టాలి, మనం సంతోషపడాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రచార సంస్థ వారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జయ బోలో శ్రీ కుసుమహరనాథ మహాప్రభుకి, మాతా శ్రీ కుసుమదేవికి, రాధాకృష్ణ భగవానికి, చైతన్య నిత్యానందులకు, బృందావన హరగోపాలికి, సోనాముఖి ధామ్ కి, ఆజ్ కి ఆనంద మిలన్ కి. Kusumahara Kusumahara Kusumahara.
Hello Kusumahara అది ఉపన్యసించిన వారు బొడ్ల సోమలింగం గారు, హైదరాబాద్. తదుపరి కార్యక్రమము సంకీర్తన.